Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజులైంది వీడియోస్ పెట్టేసి. ఇవాళ అయితే ముక్కోటి ఏకాదశి అనేసి మా అత్తయ్య పూజ అది చేసుకున్నారు. ఇంకా టిఫిన్కి వచ్చేసి పూరి ఇంకా పూరి కూర చేసాము. ఈ మధ్య వీడియోస్ పెట్టడం అస్సలు కుదరట్లేదు, పాపతోనే సరిపోతుంది. అలా అని యూట్యూబ్ ఛానల్ని ఆపేద్దామా అంటే నా మనసు అస్సలు ఒప్పుకోవట్లేదు. స్టార్ట్ చేశాను, ఎలాగోలా కంటిన్యూ చేద్దాం అనేసి చేస్తున్నాను. సక్సెస్ అనేది పక్కన పెడితే ముందు మనం ట్రై చేయాలి కదా. ట్రై చేస్తే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది అదే వస్తుంది. సో అందుకే వీడియోస్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మా అత్తయ్య పొద్దున్న ఆకుకూర పప్పు చేశారు. సో దాని తర్వాత నేను ఇలా beetroot fry చేస్తున్నాను. beetroot ని ఇలా ఉడికించుకున్న తర్వాత మామూలుగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. beetroot ని చాలామంది తినడానికి ఇష్టపడరు. కాకపోతే ఏంటంటే ఇట్లా ఫ్రై లాగా చేసుకొని తింటే బాగుంటుందండి. నేను ఇంతకుముందు తినేదాన్ని కాదు, తర్వాత తర్వాత కొంచెం కొంచెం తినడం అలవాటు చేసుకున్నాను. ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏంటంటే ఆ స్మెల్ అది మా ఇంట్లో చిన్న పాప ఉందని చెప్పాను కదండి. తను బెండకాయ, దొండకాయ, ఇలా beetroot ఏదైనా సరే ఫ్రై చేస్తే కొంచెం గిన్నెలో వేసిస్తే తింటుందండి. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేస్తాను. వేసిన తర్వాత కారం కొంచెం తక్కువ వేస్తానండి. కొంచెం తక్కువ వేసి వేయించి కొంచెం పాప కోసం పక్కన తీస్తాను. తీసిన తర్వాత అప్పుడు ఇంకొంచెం కారం వేసి అప్పుడు మా కోసం వేయిస్తాను. అలా తనకి చిన్న చిన్న కూరలు అవి అలవాటు చేస్తున్నాను. పోతుంది. అలాగే చివర్లో మనం అంతా అయిపోయిన తర్వాత చివర్లో కొంచెం కొబ్బరి పొడి కానీ లేదా నువ్వుల పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ నేను నువ్వుల పొడి వేస్తాను. ఇవాళ నువ్వుల పొడి లేదు, అందుకని నేను కొబ్బరి పొడి వేసాను. ఏదైనా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.